హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. సంక్రాంతి హాలిడేస్ అయిపోయినాయి, మళ్ళా స్కూల్స్ స్టార్ట్ అయినాయి. ఇలా స్కూల్ బాక్స్లోకి pudina rice చేస్తున్నాను. మీ అందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు నూనె వేసుకొని pudina rice చేసుకుందాం. అవతల పక్క స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. నూనె వేడయ్యాక హోల్ గరం మసాలా, ఒక బిర్యానీ ఆకు వేసుకుందాం. అవి ఫ్రై అయిపోయాక కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసుకున్నాం. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు కొత్తి పుదీనాని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఉదయం ఆరున్నర అవుతుందండి, ఎనిమిదింటికే స్కూలు, అందుకనే పొద్దున్నే స్టార్ట్ చేశాను. పుదీనా పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిట్ట చూద్దాం. తర్వాత కొంచెం పుదీనా, దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు పుదీనా పేస్ట్ వేసి కలుపుకుందాం. పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. పుదీనా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక పెద్ద స్పూను పెరుగు వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకుందాం. పెరుగు ఇందులో కలిసేలా కలిపేసుకుందాం. దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. పుదీనా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బియ్యం వేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యం వేసానండి నేను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి, అప్పుడు బాగుంటుంది. గ్లాస్ బియ్యం వేసుకొని నిదానంగా కలిపి ఒక్క నిమిషం ఉంచుకుందాం. బియ్యం ఇలా కలిపేసుకొని ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. ఒక గ్లాసు బియ్యం వేసాను నేను, రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నా.
నీళ్ళేసి కలిపి ఒక ఐదు నిమిషాలు ఫుల్ మంట మీద పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెడదాం. కలిపేసాను. ఉప్పు సరి చూసుకోండి, నేను చూసాను సరిపోయింది. ఇలా ఉడుకుతుంది కదా, దీని మీద మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకుందాం. పాలు కాగబెట్టేసి స్టవ్ ఆపేసాను. ఇప్పుడు రాగి జావ చేసుకోవటానికి ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగిస్తున్నా. పాలల్లో మా రోజు రాగి జావ తాగుతారండి మా ఇంట్లో, అందుకనే రాగి జావ కాస్తున్నాను. రాగి జావ అయిపోయింది. దీన్ని ఇప్పుడు దింపేసుకుందాం. దింపేసుకొని pudina rice ఇటేపు షిఫ్ట్ చేసుకున్నాం. నా గిన్నె అడుగంటుతుందండి, అందుకే దీని మీద పెడుతున్నా. అటేపు స్టవ్ మీద స్నానానికి నీళ్లు పెట్టేస్తున్నా. స్నానానికి నీళ్లు రైస్ అయిపోయేలోపు నేను పూజ చేసేసుకుంటా. మూత తీసి చూద్దాం. అయిపోయింది pudina rice. కొంచెం పుదీనా వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. అంతే, pudina rice అయిపోయింది. బాక్సులు కడదాం. పూజ చేసేసాను పూజ చేసాను. ఇప్పుడు బాక్సులు కడదాం. బాక్సులు కట్టేద్దాం. పుదీనా రైస్లోకి పెరుగు పెరుగు కూడా నైట్ పూటే ఒక గిన్నెలో తోడేస్తాను, అది అలా పెట్టేస్తా. అంతే, బాక్సులు కట్టేసాను. ఇక పాలు కలుపుతా. బాక్సులు మూత పెట్టేసి ఇప్పుడు పాలు కలుపుతున్నా. మా అమ్మాయికి హార్లిక్స్. ఈ పాలల్లో కొంచెం రాగి జావ కలిపేస్తాను. రాగి జావ కాసాను కదా, ఆ రాగి జావ ఇప్పుడు ఇందులో కలిపేస్తా. అయితే పాలు రాగి జావ రెడీ. టేబుల్ మీద పెట్టేస్తే వాళ్ళు తాగేస్తారు. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం అన్నంలోకి బెండకాయ పులుసు చేస్తున్నా. అన్నం పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించేసుకొని ఇప్పుడు కూరగాయలు కోసుకుందాం. మీరందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారో నాకు ఒక కామెంట్ పెట్టండి అండి ప్లీజ్.
ఉల్లిపాయలు కోసుకున్నాక బెండకాయలు కోసుకుందాం. ఈ బెండకాయలు ఇట్లా చిన్న చిన్నగా కోస్తానండి, పెద్ద తినరు. ఇలా బెండకాయలు కట్ చేసుకుందాం. బెండకాయలు కోసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దీనిలో ఒక రెండు స్పూన్ల నూనె వేస్తా. నూనె వేడయ్యాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. అవి వేడై వేడవనిద్దాం. జీలకర్ర ఆవాలు వేగినాయి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక రెమ్మ కరివేపాకు వేద్దాం. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు పసుపు వేసి కలుపుకొని బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. బెండకాయ ముక్కలు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. లోపు అన్నం కూడా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి కలుపుకుందాం. చూద్దాం. ఇప్పుడు మూత తీసి బెండకాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఆ తర్వాత పులుసు వేసుకుందాం. నేను కూరలో మా ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో అలాగే చేస్తానండి. చూద్దాం. ఇప్పుడు కారం కూడా మగ్గిపోయింది, చూసారా? అట్లా నూనె రావాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుపు మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. పులుపు వేసాక కొంచెం నీళ్ళు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టుకొని. అన్నం అయిపోయింది. ఇప్పుడు దీన్ని గంజి వంపుకుందాం. ఇలా ఉడకాలి కూర, రెండు నిమిషాలు ఉంటే అయిపోతుంది. అయిపోయింది కూర. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాం. మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకుందాం.
అన్నం కూడా అయిపోయిందండి. ఇక టీ పెట్టుకున్నా నేను, టీ పోసుకుందాం. టీ పోసుకున్నా, అన్నం కూర అయిపోయింది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you for watching.